UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు మీ కేసులో అంటే ఎంతో మందికి కేసులు వాదించారు, ఎంతో పేరు కూడా సంపాదించారు. పెద్ద పెద్ద వాళ్ళ కేసులు వాదించిన అడ్వకేటే మీ వెనకాల ఉన్నారు, లాయర్. మరి దిలీప్ శంకర్ గారు, ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. మరి ఈ కేసు గురించి ఇప్పుడు మీరు నిన్న బయట పెట్టిన ఈ వీడియోని కూడా దృష్టిలో పెట్టుకొని తనేమంటున్నారు?
ఆయన డే 1 నుంచి ఇప్పటి వరకు నాకు సపోర్టివ్‌గానే ఉన్నారండి. ఆయన నాకు నేను చేతులెత్తి దండం పెట్టి అండ్ కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకునే అన్నయ్య నాకు ఫస్ట్. ఊరికే అన్నాడో లేకపోతే ఏమో కానీ ఆ చెల్లి భావం ఎందుకొచ్చిందో కానీ నాకైతే అన్న అన్న ఒక ధైర్యం అయితే వచ్చింది. సెకండ్ అడ్వకేట్ అన్న ధైర్యం కూడా ఉందండి. డే 1 ఎలా అయితే ఉన్నారో ఆయన ఇప్పుడు అలాగే ఉన్నారు. కాకపోతే మీడియా ముందుకు రావట్లేదేమో, ఎందుకంటే శేఖర్ భాషకు పని పాట లేదు, మరి ఆయనకు ఉంటాయి. అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న దానికి సార్కి కూడా నెగిటివ్ కమెంట్స్ అన్నవి కింద అంతా చేస్తున్నారు. అన్న అని ఆయన నోటితో ఆయన చెప్పిన తర్వాత కూడా ఈ పందికొక్కు దాసరి, ఈ సిగ్గులేని శేఖర్, వీళ్ళ థంబ్నెయిల్స్ చాలా చండాలంగా రాశారు. లాడ్జ్లో బుక్కు, తొక్క తోటకూర అని. నేను ఒక మనిషినే, ఒక ఉమెన్నే, రాజ్ తరుణ్తో పెళ్ళయిందో కాలేదో 11 ఏళ్ళు ఉన్న మనిషిని. అంటే ఇప్పుడు పెళ్ళైతే ఒక రకం గౌరవమా, లేకపోతే దేనికి చూసి నన్ను అగౌరవపరచాలి, వాళ్ళు కించపరచాలి, హ్యూమిలేట్ చేశారు, అవమానించారు, చాలా చేశారు. ఇవన్నిటికీ కారణం శేఖర్ బాషా, దాసరి, ఈ కరాటే కళ్యాణి గారు కూడా, వీళ్ళందరూ ఉన్నారు. మరి వీళ్ళందరి నెగిటివిటీని సార్ కూడా ఎందుకు ఇవ్వాలి? అండ్ నేను సార్ని ఏమి ట్రబుల్ చేయట్లేదు.
దీంట్లో కరాటే కళ్యాణ్ పాత్ర ఏంటి?
ఆవిడ కూడా పెయిడ్ ఆర్టిస్టేనండి.
Paid artist. Okay. ఇప్పుడు మీరు అంటున్నట్టుగా మాల్వి మల్హోత్రా, రాజ్ తరుణ్ అక్కడ ఉన్నారు అని చెప్పేసి, ఒకే రూమ్లో ఉన్నారు, మాల్వి మల్హోత్రా తనని మౌల్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. మరి మస్తాన్ సాయి మీకున్న సంబంధమే ఇప్పుడు వాళ్ళిద్దరికి ఉంది అని అనుకోవచ్చా?
మస్తాన్ సాయికి నాకు ఏం సంబంధం లేదు. అతను ఎక్కడో గుంటూరులో ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నాను. మేము ఏదైనా కావాలి చేయాలి అంటే ఆపే మనుషులు కూడా లేరు. సింపుల్. నాకేం మస్తాన్ సాయి కావాలి అని నేను మస్తాన్ సాయి వైపు వెళ్ళట్లేదు, మస్తాన్ సాయితో ఉండలేదు నేను. నాకు రాజ్ తరుణ్ కావాలనే ఉన్నాను, రాజ్ తరుణే కావాలి.
రాజ్ తరుణే కావాలి. రాజ్ తరుణ్ కోసము అంటే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు?
రాజ్ తరుణ్ తెచ్చుకోవాలండి అంతే.
అదే తెచ్చుకోవడానికి ఎలాంటి ప్రూఫ్స్ మీరు బయట పెట్టబోతున్నారు?
సో నేను ఇవాళే స్టార్ట్ చేయాలి. నిరాహార దీక్ష చేస్తున్నాను. మరి నాకు తెలిసిన దాంట్లోని మేము సినిమా డబ్బులు తినే ఇప్పుడు మీడియా ముందుకు వచ్చాను అని అంటున్నారు. అదే మీడియా ముందు జనాలు సినిమా టికెట్ కొని డబ్బులు పెట్టుకొని టికెట్ కొంటేనే మేము ఈరోజు తింటున్నాం. అదే రెస్పెక్ట్ నాకు ఉంది కాబట్టి నేను ఏ జనాల్ని కూడా ఒక మాట అనేయట్లేదు. ఇక్కడ జనాలు తప్ప ఎవరిది లేదు. మేబీ నిజం వాస్తవం అవాస్తవం తెలియక ఒక పర్సెప్షన్లోకి వెళ్ళి ఉంటారేమో, కానీ నిజం ఏంటి అని తెలిస్తే డెఫినెట్గా నన్ను కూడా తిట్టరు.
అదే జనాలకి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా. మీడియా ముందుకు నేను వచ్చింది ఇవాళ నేను నా ప్రాణాలు కాపాడుకోవడానికే. రేపు పొద్దున్న నేను ఏం చేయబోతుంది కూడా అదే జనాల ముందే చేస్తాను. జనాలకు తెలిసేలాగే చేస్తాను. రేపు నేను నిరాహార దీక్ష చేస్తున్నాను.
ఇక్కడ
మా అసోసియేషన్ ముందు, అదే సినిమా ముందు, సినిమా వాళ్ళ ముందే. మేము దానికి సంబంధించిన పిల్లలమే, నేను కానీ రాజ్ కానీ. నేను ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా ఉండకపోయినా బిహైండ్ ఉన్నాను. రాజ్ తరుణ్ సక్సెస్నే నేను నా కెరియర్ కూడా అనుకోని రాజ్ తరుణ్ వెనకాలే షాడోగా ఉన్న మనిషిని నేను.
అయితే రాజ్ తరుణ్ కోసం మీరు ఏది అంటే తన బ్యాక్గ్రౌండ్ నుంచి ఏది ఆశించకుండా నిజంగా రాజ్ తరుణ్ కోసమే మీరు పోరాడుతున్నారు అనుకోవచ్చు.
రాజ్ తరుణ్ మీ అందరికీ యాక్టర్ అండి, నాకు కాదు. నాకు ఏమీ లేనప్పుడు ఒక మనిషే, నేను ప్రేమించిన మనిషే నా రాజే ఎప్పటికీ.
ఈ ఒక్క విషయం అందరికీ తెలియాల్సిన విషయం ఇక్కడ. మీరు ప్రేమించారు, ఓకే, పెళ్లి చేసుకున్నారు, కలిసి ఉన్నారు, మీ రాజు అని మీరు చెప్తున్నారు. ఇంత ఇష్యూ జరుగుతుంటే చాలా మంది చాలా రకాలుగా స్పందించారు కదా. రాజ్ తరుణ్ ఫ్యాన్స్ ఎవరైనా ఇప్పటి వరకు మీకు కాల్ చేసి ఏ విధంగా నన్ను మాట్లాడారు?
రాంగ్ కాల్స్ వస్తున్నాయి, తిడుతున్నారు, మా అన్నయ్యని ఎందుకు అలా చేస్తున్నావు అంటున్నారు. మరి అదే ఫ్యాన్స్ ఇప్పటి వరకు ప్రతి అక్కని నేను ఇప్పుడు తిడుతున్నారు. మళ్ళీ రేపొద్దున అదే రాజు వచ్చాక మళ్ళీ అక్క బాగున్నావా అంటారు అంతే.
అక్క బాగున్నావు అంటారు. ఇప్పుడు ఒకటి నాకు తెలియక అడుగుతా ఉన్నాను, ఎందుకంటే మీ వర్షన్ నుంచి మీరు ఎన్నో సాక్ష్యాలు పెట్టారు. రాజ్ తరుణ్ తను కూడా తన వర్షన్లో చెప్పారు, నేను అన్ని ప్రూఫ్స్ పక్కా బయట పెడతాను, తన తప్పు నేను నిరూపించుకోగలుగుతాను కోర్టులో అని చెప్పేసి కూడా హైకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. కొత్త కొత్త మనుషులందరూ కూడా మరి మీ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసుని ఎక్కడెక్కడో పెడదారి పట్టించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అవన్నీ కూడా అయిపోయి మళ్ళీ రాజ్ తరుణ్ lavanya దగ్గరికే వచ్చింది కేసు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక్కడికే రావాలండి, ఇక్కడికే రావాలి, ఇక్కడికే రావాలి, ఇక్కడికి వచ్చే కేసే ఇది. మధ్యలో శేఖర్ బాషా డైవర్ట్ చేసి నన్ను ఇబ్బంది పెట్టాడు అంతే. లేకపోతే నేను ఇలా వెళ్ళాల్సిన పద్ధతే ఇది. రాజ్ తరుణ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అది డ్రగ్ కేసు చూపించనివ్వండి, మాల్వి మల్హోత్రా తో ఉండనివ్వండి. డ్రగ్ కేసు అన్నాడు, అది నా చేతుల్లో కాదు పని, కోర్టు చెప్పాలి. ఈ అమ్మాయి చేసింది, ఈ అమ్మాయి చేయలేదు, ఈ అమ్మాయి పాత్ర ఎంతవరకు అని కోర్టు చెప్పిన రోజున నువ్వు ఇది అని నన్ను ముద్రయ్యండి, నన్ను కొట్టండి, నన్ను చంపండి, లేదా కోర్టు నాకు ఏ శిక్ష వేసినా సరే నేను తీసుకుంటాను.
ఎంతవరకు?
ఏంటి అని ఇంకా తీర్పు రానప్పుడు నేను నన్ను ఎలా ఇది అని ముద్ర వేసేస్తారు? అంటే ముద్ర వేసేస్తే సొసైటీలో నుంచి లేదా రిలేషన్ బ్రేక్ చేసేసుకోవచ్చా? ఎవరండి వాళ్ళు? ప్రీతి ఎవరు? ఉదయ్ ఎవరు?
ఇప్పుడు ఈ కేసు విషయంలోనే శేఖర్ బాషా చాలా అంటే చాలా గట్టిగా కూడా మీతో పాటుగా మీరు ఎంత అగ్రెసివ్గా మీరు రాజ్ తరుణ్ కోసం మీరు పోరాడుతూ వచ్చారో అంతకంటే అగ్రెసివ్గా కూడా మీరు రాంగ్ స్టెప్ తీసుకున్నారు, మీరు రాంగ్ పర్సన్ అని కూడా శేఖర్ బాషా వాదించడం జరిగింది.
ఏంటిది?
తను ఇప్పుడు మరి బిగ్ బాస్లో ఉన్నారు. ఆ విషయం పైన కూడా మీరు ఏం చెప్పగలుగుతారు?
నన్ను ఇప్పుడు రాజ్ తరుణ్ది నాది ఒక ఇష్యూ తీసుకొని సోషల్ యాక్టివిస్ట్గా చేసి బిగ్ బాస్కి వెళ్ళాడు. అతను చేసిందంతా తప్పే. అతను అసలు మరి ఇది తప్పు, మేము కలిసే లేము అని చూసినట్టు మాట్లాడేస్తాడు. ఎవరైతే ఏం చెప్తున్నారో అవి తీసుకొచ్చి అప్పచెప్తున్నాడు తప్ప వాస్తవం అవాస్తవం కూడా చూడట్లేదు అతను.
అంటే బిగ్ బాస్కి వెళ్ళడానికి ఫేమ్ కావాలనుకున్నాడా?
వెళ్ళడానికి ఇదంతా చేశాడు. బిగ్ బాస్కి వెళ్ళడానికి ఫేమ్ అని కాదు, బిగ్ బాస్ గెలవడానికి ఫేమ్ కావాలనుకున్నాడు. ఆర్మీ క్రియేట్ చేసుకోవాలనుకున్నాడు.
ఆర్మీ క్రియేట్ చేసుకోవాలనుకున్నాడు తను. ఇప్పుడు ఇంతగా మీరు ఫైట్ చేస్తున్నారు కదా రాజ్ తరుణ్ వైపు, మీ పెళ్లి గురించి కూడా మీ పేరెంట్స్కి తెలుసు, మీరు కలిసి ఉన్నది కూడా మీ పేరెంట్స్కి తెలుసు, అందరూ యాక్సెప్ట్ చేశారు కూడా. మరి అలాంటిది ఇన్ని రోజులుగా గత 2 నెలలుగా మీరు ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా వెళ్ళే ఫైట్ చేస్తున్నారు. మరి ఎందుకు మీ పేరెంట్స్ మీకు సపోర్ట్గా రావట్లేదు?
మా పేరెంట్స్ సపోర్ట్ ఉన్నారండి. నిన్న వెళ్ళిన దాంట్లో కూడా మా డాడీ వచ్చారు.
ఎక్కడికి? ముంబై వచ్చారా?
ముంబై. యాహ్! నేను మా డాడీ.
మీ డాడీతో కలిసి వెళ్ళారా?
యాహ్!
అంటే ఏమంటున్నారు మీ పేరెంట్స్, ఏమంటున్నారు?
పేరెంట్స్. ఆడపిల్ల తండ్రి అంటేనే ఒకలా ఆలోచిస్తారండి. అండ్ మా డాడీ ఇప్పటికి కూడా నా రాజే అని అంటాడు. నాకెలా నా రాజే, మా డాడీకి కూడా నా రాజే. నా రాజుదేం తప్పులేదు, నా రాజు ఇలాంటోడు కాదు అని అంటున్నాడు. మరి మిగతా వాళ్ళందరికీ కూడా తెలుసు రాజు ఇలా కాదు అని. ఒక్క నిమిషం నిజంగా రాజుని మళ్ళీ ఆ ముంబై నుంచి, ఆ అమ్మాయి నుంచి అట్లీస్ట్ దూరం పెట్టి ఒక స్పేస్ అన్నది ఇస్తే ఖచ్చితంగా రాజుకి ఒక ఆలోచన అన్నది అయితే వచ్చి, ఎందుకంటే నిన్న మేము వెళ్ళినప్పుడు కూడా కాన్షియస్లో లేడు తను. అన్కాన్షియస్లో అట్లనే అంతే, కాన్షియస్లో లేడంటే ఆల్కహాల్లోనే ఉన్నాడు మొత్తం.
ఆల్కహాల్.
నుంచోలేకపోతున్నాడు. ఇప్పుడు నిన్న మేమేం పడేయలేదు, మా డాడీ కూడా ఏం పడేయలేదు. తీసుకెళ్తానికి మా డాడీ చేస్తున్నాడు, నేను తోసాను. ఆల్రెడీ ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఫ్లోర్ స్లిప్పరీ ఉండే, జారింది అంతే. కానీ కాకపోతే ఆల్కహాల్లో ఉన్నాడు.
ఓకే.
ఏంటి అని కూడా అర్థం కావట్లేదు మనిషికి, లాస్ట్ ఫీలింగ్లో ఉన్నాడు.
ఇప్పుడు అంటే ఇదంతా కూడా
రాజ్ తరుణ్కి అమ్మాయి మందు పెట్టిందండి, అదైతే కన్ఫర్మ్. అతనికి జుట్టు అంతా మీరు చూసే ఉంటారు, సిల్కీ హెయిర్ బాయ్, చాలా సినిమాల్లో కూడా సిల్కీ హెయిర్ అని టైటిల్ కూడా పెట్టారు దానికి. అంత బాగుండేది అతని హెయిర్. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లోని బాల్డ్ హెడ్ వచ్చేసింది రాజ్కి విదిన్ 3 మంత్స్లో.
అంటే మందు పెట్టడం అంటే
సో మందు పెడితేనే అలా ఒకరు చెప్పిన మాట అలా వింటారు.
అంటే
నిన్న లోపలికి వెళ్ళిపోంటే వెళ్ళిపోతున్నాడు, కుక్క పిల్ల వెళ్ళిపోయినట్టు. That is not Raj. And hair చూసాను నేను, ఇక్కడంతా హెయిర్ పోయింది. ఏంటి అని ఆలోచిస్తుంటే నాకు నిజంగానే మందు పెట్టింది అని అయితే కన్ఫర్మ్ వచ్చింది.
మాల్వి మల్హోత్రా రాజ్ తరుణ్కి మందు పెట్టింది.
మాలో మల్హోత్రా రాస్తానికి మందు పెట్టింది.
ఇంకొక విషయం ఏంటంటే మరి రాజ్ తరుణ్కి ఇప్పుడు చాలా ఫెయిల్యూర్స్ వస్తున్నాయి అని
అండ్ అమ్మాయి రూమ్లో నేను డ్రగ్ ప్యాకెట్ చూసానండి. నేను ఆ వీడియో చూసేది వెళ్ళేలోపు ఆ అమ్మాయి లోపలికి పంపించి రాజ్తో తీపిచ్చిందో మరి ఆమె తీసిందో తెలీదు, వెళ్ళి డోర్ క్లోజ్ చేసి తీసేసింది. డ్రగ్ ప్యాకెట్ చూసాను నేను.
డ్రగ్ ప్యాకెట్ చూసారు మీరు?
అవును, చూసాను.
చూసారా లేకపోతే అమ్మాయి పైన ఏదన్నా నిందలేద్దామని చెప్పేసి అవి క్రియేట్ చేస్తున్నారు?
లేదు లేదు లేదు, నేను లేదు లేదు, దానికి నాకు ఇంత ఫూలిష్గా చేయాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళలాగా నేను అసలు ఆడను. I'm not that kind of person.
Okay.
Yeah.
ఇప్పుడు రాజ్ తరుణ్కి అన్ని కూడా
దిండి పక్కన ప్యాకెట్, నోట్ రోల్ చేసి ఉంది.
రెండు రోల్ చేస్తున్నాయి.
రెండు రోల్ చేసి చూసాను.
అది మీరు చూసారు? ఓకే.
ఎందుకంటే మేము వస్తున్నాం అన్నది అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ వాళ్ళకి.
అంటే ఈ లెక్కన మరి రాజ్ తరుణ్ కూడా డ్రగ్స్ తీసుకుంటున్నాడు అనుకోవచ్చు.
తీసుకుంటున్నాడనే చెప్తానేమో, అంత సోయి లేకుండా ఉన్నాడు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.